వడ్డీ కాసుల చెట్టు బేతాళ కథ. భద్రపురంలో మణిదీపుడనే భాగ్యవంతుడు ఉన్నాడు. ఆయన భార్య వేదవతిది కూడా సంపన్న కుటుంబమే. ఇద్దరు ఎంతో మంచివారు, దానశీలురు. అడిగిన వారికి లేదనకుండా ఇచ్చి సాయపడేవారు. ఇంటికొచ్చిన వారిని కన్నతల్లిలా ఆదరించి పంపేది వేదవతి. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయంటారు. ఆ దంపతుల ఒక్కగానొక్క కొడుకు గుణదీపుడు పెరిగి పెద్దవాడయ్యేసరికి వారికి తాతల నాటి ఇల్లు మినహా ఇంకేమీ మిగల్లేదు. నిజానికి ఇంట్లో ఏం జరుగుతున్నది గుణదీపుడికి తెలియదు. వాడు అదే ఊళ్ళోని జడనాథుడనే వాడితో కలిసి దూర ప్రాంతాలకు వెళ్ళి వైద్య విద్య అభ్యసించాడు. కొడుకు గుణదీపుడికే కాక జడనాథుడికి కూడా అవసరమైన డబ్బును మణిదీపుడు పంపుతుండేవాడు. విద్యాభ్యాసం పూర్తి చేసుకుని భద్రపురం వచ్చేసరికి గుణదీపుడికి తన ఇంటి పరిస్థితులు తెలిసి వచ్చాయి. పెద్దలిచ్చిన ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసి నా చేతికి చిప్పనిచ్చావు. ఇప్పుడేం చేయాలో నాకు పాలుపోవడం లేదు అన్నాడు గుణదీపుడు కోపంగా తండ్రితో. నాయనా, సంపదలు మన వెంట రావు. మన మంచి మనసులను మనలను సర్వదా కాపాడుతుంది. నీ తండ్రి చేసిన పనులన్నింటి వెనుక నా ప్రోత్సాహం కూడా ఉంది. అది తప్పని నీవనుకుంటే ఆ తప్పు మా ఇద్దరిది. ఇప్పటికీ మనకు వచ్చిన లోటేమీ లేదు. నిలువ నీడ ఉంది. నువ్వు వైద్య వృత్తి ప్రారంభించావంటే నీకు బోలెడు ఆదాయం వస్తుంది అంటూ కొడుకును సముదాయించింది వేదవతి. గుణదీపుడు వైద్య వృత్తిని స్వీకరించాడు. అంతో ఇంతో ఆదాయం బాగా వస్తున్నా అతడికి తృప్తిగా ఉండేది కాదు. అందుకు కారణం జడ జడనాథుడు. సంవత్సరం తిరగకుండానే జడనాథుడికి తన మందులతో శవాలకు సైతం ప్రాణం పోయగలడన్న పేరు వచ్చింది. వైద్యం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చే రోగులతో అతడి ఇల్లు కిటకిటలాడుతూ ఉండేది. క్రమంగా అతడి వద్ద సంపద పెరగసాగింది. నీ డబ్బుతోనే వైద్య వృత్తి నేర్చుకుని నీ కొడుకు పోటీగా తయారయ్యాడు ఈ జడనాథుడు. నీ మూలంగా నా ఆస్తి పోయింది. నేర్చిన వైద్య విద్య అక్కరకు రావడం లేదు అంటూ గుణదీపుడు తండ్రి మీద కోపంగా విసుక్కున్నాడు. నాయనా, ఇప్పుడు నీ ఆదాయం తక్కువేం కాదు. వైద్య వృత్తిలో సేవాధర్మమే ప్రధానం. నీవు నీ విద్యతో ప్రజలకు సాయపడు. అప్పుడు ప్రజలే నిన్ను గొప్పగా చూసుకుంటారు. నీకు జీవితంలో ఏ లోటు ఉండదు అని మణిదీపుడు కొడుక్కి హితవు చెప్పాడు. కానీ గుణదీపుడి దృష్టంతా సంపాదన మీదనే ఉండేది. అదేమో పెరగకుండా ఉంది. ఈ విషయం ఆ ఊళ్ళో బియ్యం వ్యాపారం చేసే మహాసేనుడికి తెలిసింది. ఆయనకు రత్నమాల అనే ఒకే ఒక్క కూతురు ఉన్నది. తనకు మగబిడ్డలు లేనందున ఆయన యోగ్యుడైన యువకుడిని ఇల్లరికం తెచ్చుకోవాలని చూస్తున్నాడు. అందుకని ఆయన గుణదీపుణ్ణి కలుసుకొని, బాబు, నీ కుటుంబం గురించి నాకు బాగా తెలుసు. నీ పూర్వీకులు ఎన్ని దాన ధర్మాలు చేసినా నీ కుటుంబం సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉండేది. అది వారి జాతక బలం. నీ తల్లిదండ్రులు నష్టజాతకులు. వారితో కలిసి ఉంటే నీకు ఏమీ అచ్చిరాదు. నా కూతుర్ని పెళ్లి చేసుకో. నా ఇంటికి ఇల్లరికం వచ్చేసేయి. నీ తల్లిదండ్రులను దగ్గరకు చేరనివ్వకు అంటూ తనకు అనుకూలంగాను అతడి తల్లిదండ్రులకు ప్రతికూలంగాను మాటలు చెప్పాడు.
ఆ మాటలు గుణదీపుడి మీద బాగా పనిచేశాయి. అటుపైన రత్నమాల అందం కూడా అతన్ని బాగా ఆకర్షించింది. తాను ఆమెను పెళ్లాడాలనుకుంటున్నట్లు తల్లిదండ్రులకు చెప్పాడు. అందుకు వాళ్ళు, నాయనా, నువ్వు పెద్దవాడివయ్యావు, నీ మంచి చెడ్డలు నీకే బాగా తెలుసు, మేము నిన్ను దీవిస్తున్నాం అన్నారు. దీనికి గుణదీపుడు ఆశ్చర్యపడి, మీకిప్పుడు బొత్తిగా ఆదాయం లేదు, కొడుకుగా మిమ్మల్ని పోషించవలసిన బాధ్యత నా మీద ఉంది. నేను మిమ్మల్ని అలక్ష్యం చేస్తే లోకులు నన్ను దుమ్మెత్తిపోయరా అని అడిగాడు. మణిదీపుడు నవ్వి, లోకాపవాదుకు భయపడి నీవు మమ్మల్ని చేరదీయవద్దు, మా గురించి నీకు ఏ బెంగా వద్దు, నారు పోసిన వాడే నీరు పోస్తాడు అన్నాడు. గుణదీపుడు రత్నమాలను పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయాడు. ఈలోగా జడనాథుడికి మణిదీపుడి అవస్థ తెలిసింది. అతడు వారిని చూడబోతే వాళ్ళు, మేము సుఖంగా ఉన్నాం, మా అబ్బాయి ఎంత బ్రతిమాలినా వాడి దగ్గరకు వెళ్ళడం లేదు, మా కట్టెలు ఈ ఇంటినే వెళ్ళిపోవాలని మా కోరిక అంటూ పరోక్షంగా తాము అతడితో రాలేమని సూచించారు. జడనాథుడు కొద్ది క్షణాలు మౌనంగా ఊరుకొని, నేను ఇక్కడికి స్వార్థంతో వచ్చాను. మీ పెరట్లో ఒక చెట్టు ఉన్నది, దాని పేరు ఎవరికీ తెలియదు. అయితే ఆ చెట్టు కాయలతో అద్భుతమైన మందులు తయారు చేయవచ్చునని నాకు తెలిసింది. అది ఏడాది పొడుగునా కాయలు కాస్తూనే ఉంటుంది. ఒక్కో కాయ పది బంగారు కాసుల విలువ చేస్తుంది. అయితే అంత ధర నేను ఇవ్వలేను. మీరు రోజు నాకు ఒక కాయ ఇస్తే నేను మీకు ఒక బంగారు కాసు ఇవ్వగలను. మీరు జీవించి ఉన్నంతకాలం ఆ చెట్టు కాయలు మరెవరికి అమ్మబోమని, ప్రతిరోజు నాకు ఆ కాయలు తప్పక అమ్మగలమని ఒక పత్రం రాసి ఇస్తే నాకెంతో మేలు చేసిన వారవుతారు అని చెప్పాడు. మణిదీపుడు ఆలోచనలో పడి, నీవు చెప్పే వరకు నాకు మా చెట్టు కాయలు విలువ తెలియదు. వాటిని నీవు అడిగిన ధరకు తప్పక ఇవ్వగలను. కానీ నేను నీకు పత్రం ఎందుకు రాయాలో తెలియ తెలియడం లేదు అన్నాడు. అయ్యో, ఈ కాయల విలువ బయట వాళ్లకు తెలిస్తే ప్రమాదం. వాటిని అమ్మమని చాలామంది అడుగుతారు. ఆ కాయలను ఒక రకంగా వాడితే ప్రాణాలు పోసే మందు అవుతుంది, మరొక రకంగా వాడితే ప్రాణాలు తీసే విషం కూడా అవుతుంది. ఇవి నా వంటి వాడి చేతిలో ఉంటేనే దురుపయోగం కాకుండా ఉంటాయి. మీరు పత్రం రాయడం వల్ల మీపై వేరెవరూ ఒత్తిడి చేసే అవకాశం లేదు అని జడనాథుడు వివరంగా చెప్పాడు. మణిదీపుడు జన జడనాథుడు కోరిన విధంగా పత్రం రాసి ఇచ్చాడు. ఆ రోజు నుంచి మణిదీపుడి దశ తిరిగింది. ఆయన తను సుఖంగా తింటూ అవసరంలో ఉన్న వారిని ఆదుకుంటూ ఎప్పటిలా పరోపకారంగా కొనసాగిస్తూ ఉన్నాడు. తండ్రి పరిస్థితి మళ్ళీ మెరుగుపడినట్లు గ్రహించిన గుణదీపుడు కారణం అర్థం కాక సతమతమయ్యాడు. అతడి భార్య రత్నమాల అతడితో, నీ తండ్రి నిన్ను మోసం చేశాడు. ఆయన వద్ద పెద్దలిచ్చిన ఆస్తి ఇంకా చాలా ఉండే ఉంటుంది. ఆస్తిని ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసేస్తున్నాడు. నువ్వు వెళ్ళి అందులో వాటా అడుగు అంటూ రెచ్చగొట్టింది.
గుణదీపుడు తండ్రిని కలుసుకుని ఆస్తి విషయమై నిలదీశాడు. మణిదీపుడికి పెరటి చెట్టు కాయల విషయం చెప్పక తప్పలేదు. ఆ విషయం వినగానే గుణదీపుడు పెరట్లోకి పరిగెత్తి అవి వేల సంఖ్యలో ఉండడంతో గుండెలు బాదుకుని, ఇంత విలువైన చెట్టు విషయాన్ని నాకు చెప్పకుండా దాచడమే కాక నాతో సంప్రదించకుండా కాయల సంగతి కూడా రాశావు. ఇది చాలా అన్యాయం. నా వాటా కోసం ఇప్పుడే గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అంటూ గొడవ చేశాడు. ఈ సంగతి గ్రామాధికారి దాకా వెళ్లడం ఇష్టం లేక మణిదీపుడు జడనాథుడికి కబురు పెట్టాడు. అతడు వచ్చి సంగతి తెలుసుకొని, గుణదీపుడి మాటల్లో న్యాయం ఉంది. నేను ఒక ఉపాయం చెబుతాను. ఈ చెట్టు కాయల్లో నాలుగు వేల కాయలను తీసుకుని వెళతాను. అందుకు ప్రతిఫలంగా మీకు నేను ప్రతిరోజు ఒక బంగారు కాసు చొప్పున పదకొండు సంవత్సరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే కాయలు ముందుగా ఇస్తున్నారు కాబట్టి మీ డబ్బుకు బాగా వడ్డీ కూడా వస్తుంది. అందువల్ల నేను మీరు జీవించి ఉన్నంతకాలం రోజుకొక బంగారు కాసు ఇచ్చుకుంటాను. ఈ రోజు నుంచి ఈ చెట్టు పైన దాని కాయలపైన సర్వాధికారాలు గుణదీపుడికే విడిచిపెడదాం అన్నాడు మణిదీపుడుతో. ఇది గుణదీపుడికి బాగా నచ్చింది. ఆ తర్వాత గుణదీపుడు ఆ చెట్టు కాయలను అమ్మడానికి ప్రయత్నిస్తే ఆ కాయల్లో వైద్యానికి పనికొచ్చే ఎలాంటి గుణం లేదన్నారు వైద్యులు. చివరకు గుణదీపుడు జడనాథుడి వద్దకు వెళ్ళి, నీకు తోచిన వెలకట్టి ఆ కాయలు నువ్వే తీసుకో అన్నాడు. జడనాథుడు నవ్వి, ఆ పిచ్చికాయల్ని నేనేం చేసుకోను అన్నాడు. అవి పిచ్చికాయలా? వాటిక వాటికేగా నువ్వు కాయకు బంగారు కాసు చొప్పున వెలగట్టావు అన్నాడు గుణదీపుడు ఆశ్చర్యంగా. నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలు నాకు విలువైనవి. మీ పెరటి చెట్టు వడ్డీ కాసుల చెట్టు. నీ తండ్రి ఇతరులకు చేసిన ఉపకారాలు పెట్టుబడికి వడ్డీగా కాసులు ఇచ్చే కాయలని కాస్తుంది అన్నాడు జడనాథుడు. ఆ జవాబుకు గుణదీపుడు ముఖం వెలవెలపోయింది. అతడు తల వంచుకొని కొంతసేపు మౌనంగా ఊరుకొని, జడనాథ, నువ్వు మా కుటుంబం విషయాల్లో ఇంత నర్మగర్భంగా ప్రవర్తించవలసింది కాదు. ఏమైనా నా కళ్ళు తెరిపించినందుకు కృతజ్ఞతలు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వైద్య విద్య పూర్తి చేసి తిరిగి వచ్చినప్పటి నుంచి మణిదీపుడికి తన కుటుంబం పట్ల జడనాథుడి ప్రవర్తన విచిత్రంగాను నిగూఢంగాను ఉన్నట్లు తెలుస్తూనే ఉన్నది కదా. తన సహాధ్యాయి అయిన గుణదీపుడు తల్లిదండ్రుల పట్ల కనపరుస్తున్న నిదా నిరాదరణ జడనాథుడికి తెలియంది కాదు. అయినా అతడు గుణదీపుడికి సరిదిద్దేందుకు ప్రయత్నించలేదు. వైద్య వృత్తిలో తనకు మితిమించిన సంపాదన ఉన్నది గనుక మణిదీపుడి పెరటి చెట్టు కాయలను అడ్డం పెట్టుకుని వినోదించినట్లు కనబడుతున్నది. అది తన వైద్య విద్యను అభ్యసించేందుకు సాయపడిన ధర్మాత్ముడి పట్ల అమర్యాద, కృతజ్ఞత అనిపించుకుంటుంది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జడనాథుడి ప్రవర్తనలో విచిత్రం నిగూఢతే కాక ఆర్థికంగా మానసికంగా స్థాయి భేదాల్లో ఉండే మనుషుల ప్రవర్తనకు అనుగుణంగా ఎటు మసలుకోవాలో ఎరిగిన లోకజ్ఞత కనబడుతున్నది. ఎంత నిరాదరణకు గురైనా నిర్మల మనస్కులైన తల్లిదండ్రులు తమ కన్న బిడ్డలను ఇతరుల వద్ద కించపరచరు. ఆ కారణం వల్లనే మణిదీపుడు జడనాథుడితో, మా అబ్బాయి ఎంత బతిమాలినా వాడి దగ్గరకు వెళ్ళడం లేదు అన్నాడు. అలాంటి పరిస్థితుల్లో చేసేది లేక తనకు మేలు చేసిన వారి పట్ల కృతజ్ఞత కనపరచడానికి జడనాథుడు పెరటి చెట్టు కాయలను లేనిపోని విలువ కట్టి మణిదీపుడికి సాయపడ్డాడు. ఆ తర్వాత గుణదీపుడు చెట్టు కాయలను తోచిన వెలకట్టి తీసుకోమన్నప్పుడు జడనాథుడు నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలకు విలువ అనేశాడు. ఆ జవాబుతో జరిగిన వాస్తవం, తన తల్లిదండ్రులు చేసిన పరోపకారం విలువ ఏమిటో గ్రహించిన గుణదీపుడు నా కళ్ళు తెరిపించావంటూ కృతజ్ఞత చెప్పుకుని వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.